అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ చేయూత లబ్ధిదారులకి అంటే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఎవరికైతే నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు ఈ వయసు కలిగిన వారికి ప్రతి సంవత్సరం వైఎస్ఆర్ చేయూత ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వారి ఖాతాల్లోకి జమ చేయడం జరిగినది. ఇక చివరి దశ అంటే చివరి విడత నాలుగవ విడత వచ్చేసి ఫిబ్రవరి నెలలో ఈ విడతకు సంబంధించిన సాయాన్ని సుమారు ఇరవై ఐదు లక్షల మంది మహిళా లబ్ధిదారుల ఖాతాలోకి ఐదు వేల కోట్ల నిధులను విడుదల చేయడం జరిగింది. ఈ ఐదు వేల కోట్ల నిధులలో సుమారు తొంభై శాతం కోట్లు అంటే సారీ తొంభై శాతం నిధులు అంటే దాదాపు తొంభై శాతం మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవడం జరిగినది. ఇక మిగిలినటువంటి ఒక పది శాతం మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ అవ్వాల్సి ఉండగా అప్పటికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఇప్పుడు ఆ పది శాతానికి సంబంధించిన మహిళా లబ్ధిదారులు కూడా ఎవరికైతే పెండింగ్ ఉన్నాయో ఆ మహిళలకు ఈ డబ్బులు జమ అవ్వాలని కూడా మన సీఎం చంద్రబాబు గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగినది. ఇప్పుడు అందులో భాగంగానే ఆ పది శాతం మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ అవ్వడం కూడా జరిగినది జరుగుతుంది. ఇప్పుడు వాటికి సంబంధించిన వివరాలని నేను మీకు ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసి ప్రయత్నం కూడా చేస్తాను. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం కూడా మరవకండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే ఒక లైక్ కొట్టి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. ఓకే, ఇప్పుడు వివరాల్లోకి వెళ్తే మిగిలినటువంటి ఒక పది శాతం మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి రేపటి రోజున అంటే సోమవారం నుంచి ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఎవరికైతే జమ అవ్వలేదో అటువంటి మహిళలకి పూర్తి స్థాయిలో అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పది శాతం మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి ఈ నాలుగో విడత వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన పెండింగ్ డబ్బులు జమ అవ్వడం కూడా జరుగుతుంది. ముందుగా మీరు మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరికైతే ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఉన్నట్లయితే అటువంటి మహిళలకి ఈ డబ్బులు కూడా జమ అయ్యే అవకాశమే ఎక్కువగా ఉన్నది. ఎందుకంటే ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది నగదు మీ ఖాతాల్లోకి జమ అవ్వడం కూడా జరుగుతుంది. అలాగే మీకు సంబంధించి ఒక రెండు మూడు అకౌంట్స్ ఉన్నప్పటికీ రెండు మూడు బ్యాంకులకు సంబంధించి పాస్బుక్లు ఉన్నప్పటికీ ఉన్నప్పటికీ ఏ బ్యాంకుకి అయితే మీకు ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటుందో ఆ బ్యాంకుకి ఈ డబ్బులు అనేది జమ అవ్వడం జరుగుతుంది. ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు రేపటి రోజున ఈ పెండింగ్ ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీ అకౌంట్స్ ఒకసారి చెక్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ పెండింగ్ ఉన్న పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మీకు జమ అయ్యే అవకాశమే ఉంటుంది. కాబట్టి మీ మొబైల్కి కూడా మీ బ్యాంక్ అకౌంట్కి ఫోన్ నెంబర్ లింకప్ ఉంటుంది కాబట్టి మీ మొబైల్కి కూడా రావడం జరుగుతుంది. ఈ డబ్బులు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు పడినట్లు కూడా ఖచ్చితంగా మీరు బ్యాంకు దగ్గరికి వెళ్ళి ఆ మెసేజ్ వచ్చిన తర్వాత ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది మీరు తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. రేపటి రోజున అంటే సోమవారం రోజున ఖచ్చితంగా ఈ పది శాతం మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి, పెండింగ్ మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ అవ్వడం కూడా జరుగుతుంది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, బంధువులు, అలాగే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి డబ్బులు ఎవరికైతే పడలేదో అటువంటి వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఈ విషయాన్ని వారు తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి. Okay, thank you.